పెద్ద సినిమాలు ఏవీ లేవు, స్టార్ హీరోసా ఇప్పట్లో వచ్చేలా లేరు. అలా అని చూస్తూ కూర్చుంటామా? ఏదో ఒకటి చేయాల్సిందే అంటున్నారు నిర్మాతలు. అవసరమైతే రీ రిలీజ్ కాదు, రీ రీ రిలీజ్ చేయడానికి కూడా సిద్ధం అంటున్నారు. అదే జరుగుతోంది ఇప్పుడు. అకేషన్తో పనిలేదు, అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులా వచ్చిన సినిమాల్నే మళ్ళీ మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. ఇంతకీ ఈ ముచ్చట దేనికోసం? ఇప్పుడు రిలీజ్ అవుతున్న ఆ రీ రిలీజ్ సినిమాలేంటి చూసేద్దాం.
ఈ సీన్ ఇప్పుడు టాలీవుడ్కు బాగా సెట్ అవుతుంది. రిలీజ్, రీ రిలీజ్ స్టేజ్ దాటి రీ రీ రిలీజ్ వరకు వెళ్లిపోతున్నారు మనోళ్లు. థియేటర్స్ ఖాళీగా ఉన్నాయి, పెద్ద సినిమాలేం రావట్లేదు కదా అని రీ రిలీజ్ చేసిన సినిమాల్నే మళ్లీ రిలీజ్ చేస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై మూడున ఒక్కడు మూడోసారి వస్తుంటే మార్చి ఒకటిన సింహాద్రి కూడా మూడోసారి దండయాత్రకు రెడీ అవుతున్నాడు. సినిమాలు లేక ఎలాగూ ఇప్పుడు థియేటర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. వచ్చినా అన్ని చిన్న సినిమాలే. అందుకే ఈ డ్రై పీరియడ్ను పాత సినిమాలతో నింపాలని చూస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే ఆల్రెడీ రీ రిలీజ్ అయిన ఒక్కడు, సింహాద్రిని మరోసారి విడుదల చేస్తున్నారు. ఇక మార్చి ఒకటిన రవితేజ కిక్ రీ రిలీజ్ అవుతుంది. వెంకీకి వచ్చిన రెస్పాన్స్ చూసి దీన్ని భారీగా ప్లాన్ చేస్తున్నారు. మార్చి రెండున బాలయ్య ఇండస్ట్రీ హిట్ సమరసింహారెడ్డిని రీ రిలీజ్ చేస్తున్నారు. ఒక్కడు, సింహాద్రి, కిక్ అకేషన్ లేకుండానే విడుదలవుతున్నాయి. కానీ సమరసింహారెడ్డిని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సందర్భంగా రీ రిలీజ్ చేస్తున్నారు. ఇవే కాదు, శివ, ఇంద్ర లాంటి సినిమాలను కూడా మళ్లీ విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు దర్శక నిర్మాతలు.